అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రహ్మతిల్ లిల్ ఆలమీన్ ముహమ్మదిన్ వ అలా ఆలిహి వసహ్బిహి వమన్ వాలాహుం ఇలా యౌమిద్దీన్. ప్రియ దర్శకులారా, guidance to Alllah అన్న ఈ కార్యక్రమంలోకి మీ అందరినీ ఇస్లామీయ పద్ధతిలో ఆహ్వానిస్తున్నాము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. నా పేరు సయ్యద్ అబ్దుస్సలాం. నేను ప్రసంగించబోయే అంశం ఎలక్ట్రానిక్ దావా. ప్రియ దర్శకుల్లారా, నూతన టెక్నాలజీ ప్రతి వ్యక్తికి అందుబాటులో ఉన్న ఈ ఆధునికంలో ప్రింటింగ్ మీడియా కన్నా ఎలక్ట్రానిక్ మీడియా ఎక్కువ ప్రభావం గలది అన్నది ఎటువంటి సందేహం లేని విషయం. ఈరోజు మనిషి ఒక గదిలో కూర్చొని అగ్గిపెట్టె లాంటి పరికరంతో ప్రపంచ ఏ మూల నివసించే వ్యక్తితోనైనా మాట్లాడగలుగుతున్నాడు, సంభాషణ జరపగలుగుతున్నాడు, తన సందేశాన్ని లక్షల మంది వరకు ఒకే ఒక్క క్లిక్ తోటి పంపించగలుగుతున్నాడు. అలాగే కొన్ని దేశాలు తిరిగితే గాని దొరకని వస్తువులు నేడు ఒకే ఒక్క వెబ్సైట్ వేదిక మీద మనకు దొరుకుతున్నాయి, అందుబాటులో ఉన్నాయి. ఏ దేశంలో మనం నివసించినా ఆ దేశం నుండి మనం కొనుగోలు చేసే యొక్క సౌకర్యం అల్హమ్దులిల్లా మనకు ప్రాప్తమై ఉంది. అంటే మంచిని కానీ చెడుని కానీ ప్రచారం చేసే ఇంత విస్తృత స్థాయి యొక్క పరికరాలు అనేవి మునుపెన్నడూ మానవ చరిత్రలో లేవు. కాబట్టి నేడు యువతను మనం గమనించినట్లయితే యువత అత్యధికంగా ఎలక్ట్రానిక్ మీడియా వైపునకు మొగ్గు చూపుతుంది. వారు ఎంత బిజీగా ఉన్నా ఇరవై నాలుగు గంటలో ఏదో కొంత సమయాన్ని తీసి ఎలక్ట్రానిక్ మీడియా ముందు గడపనిదే వారి రోజు గడవడం లేదు. ఒక్క మాటలో మనం చెప్పాలంటే మన యొక్క స్వర్గ నరకాలు ఎక్కడో లేవు, మన మన యొక్క చేతి వేళ్ల యొక్క కదలికలను మునివేళ్ల యొక్క కదలికలోనే ఉన్నాయన్న విషయాన్ని మనం గమనించాలి. అయితే ఎలక్ట్రానిక్ మీడియా భూతాన్ని చూపించి భయపట్ట భయపెట్టడం యుక్తి అనిపించుకోదు. ఇస్లాం విశ్వజనీన ధర్మం. అటువంటి ధర్మాన్ని పొందిన మనకు విశ్వజనీన విశ్వవ్యాప్తమైన వేదిక లభించినందుకు మనం సంతోషించాలి. ఎందుకంటే పరికరం ఏది చెడ్డది కాదు. ఆ పరికరాన్ని వినియోగించేవారు మంచివారైనా అయి ఉంటారు, చెడ్డవారైనా అయి ఉంటారు. కాబట్టి మనం వెబ్సైట్లను, బ్లాగర్లను, ఫేస్బుక్లను, అన్ని యొక్క సోషల్ యొక్క మీడియాను వినియోగించి ఇస్లాం ధర్మాన్ని అల్లాహ్ దాసుల వరకు చేరవేసే ప్రయత్నం అనేది మనం చెయ్యాలి.
ప్రేక్షక మహాశయుల్లారా, ఇస్లాం ధర్మ యొక్క విశిష్టతను గ్రహించిన కొందరు జాగృత హృదయాలు అల్హమ్దులిల్లాహ్ ఈ పాటికి చాలా ఘనమైన సేవల్ని వారు అందిస్తున్నారు. అల్లాహ్ సుబ్హానహు వతాలా వారి కృషిని స్వీకరించాలని, వారికి మరింత ధైర్యాన్ని ప్రసాదించాలని, మరింత మరో స్థైర్యాన్ని ప్రసాదించాలని కోరుకుందాం. అలాగే ఆయా యొక్క వెబ్సైట్ వేదికల మీద వెళ్ళినప్పుడు హృదయం ఉప్పొంగుతుంది, కళ్ళ నిండా కన్నీళ్లు అనేవి వస్తాయి. ఎందుకంటే అంత ఘనమైన సేవలు అల్హమ్దులిల్లాహ్ వారు ఇస్లాం ధర్మానికి చేసుకుంటున్నారు. నేడు ఇంత యొక్క బిజీ జీవితంలో ఎలక్ట్రానిక్ మీడియా యొక్క ప్రాముఖ్యతని గమని గమనించిన యొక్క ఐపీసీ ఎలక్ట్రానిక్ దావా పేరుతో ఒక వేదికను ఏర్పాటు చేసింది. ఈ వేదిక ఆధారంగా దాదాపు పద్నాలుగు భాషల్లో ఇస్లామీయ సాహిత్యాన్ని అల్హమ్దులిల్లాహ్ ఐపీసీ ప్రపంచవ్యాప్తంగా చేరవేసే ప్రయత్నం చేస్తుంది. కనుక ముఖ్యంగా ఐటీసీతో ముడిపడి ఉన్న ఏ యొక్క యువకులైతే ఉన్నారో, ఐటీసీ యొక్క భాగంతో ముడిపడి ఉన్న ఏ యువకులైతే ఉన్నారో వారితో నేను చేసుకునే విన్నపం ఏమిటంటే, మీరు మీ జీవిత కాసింత సమయాన్ని కేటాయించి ఇటువంటి వేదికల ద్వారా ఇస్లాంని సర్వవ్యాప్తం చేసే ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాను. మన మాట కొనసాగుతుంది, అయితే ఓ చిన్న విరామం తర్వాత. ఇబ్రాహీం నాసిర్ అనే ఈ యువకుడు బహ్రైన్ దేశానికి చెందిన పౌరుడు. తన కూర్చున్న చోటు నుండి లేవలేడు. అయినా మంచిని పలువురికి చేయాలన్న అతని వజ్ర సంకల్పం అతన్ని కంప్యూటర్ నేర్చుకునేలా చేసింది. అలాగే అంతర్జాలం మీద సజ్జన సాంగత్యం అన్న యొక్క చార్ట్ హోమ్ని అతను ఓ చార్ట్ రూమ్ని అతను ఓపెన్ చేసి అనేక మంది యువకుల వద్దకు ఇస్లాం ధర్మశాస్త్ర యొక్క సందేశాన్ని చేరవేసే, ఇస్లాం యొక్క మహితోక్తులను చేరవేసే ప్రయత్నం చేశాడు. అతని ఆ ప్రయత్న కారణంగా అల్హమ్దులిల్లాహ్ అనేక మంది యువకులు మారు మనసు పొంది మాధవుని వైపునకు మరలారు. ఈరోజు తను లేడు. అయితే అతను చేసి వెళ్ళిన యొక్క మంచి మాతం మిగిలే ఉంది. అలాగే మరో సంఘటన షేఖ్ మొహమ్మద్ అరీఫీ గారు దీన్ని పేర్కొన్నారు. తను కాలేజ్ కుర్రాడు, చెడ్డ బారిన సరసన చేరి తను చెడ్డాడు. అశ్లీల పోస్టులను, తనకు పంపించే ఓ సంస్థను తెలుసుకొని పైకం చెల్లించి ఐదు సంవత్సరాల కోసం అగ్రిమెంట్ చేసుకున్నారు. అలా అతనికి వచ్చే యొక్క ఆ అశ్లీల పోస్టులను నూట యాభై మంది స్నేహితుల యొక్క ఈమెయిల్స్ని సేకరించి వారందరికీ ఆటోమేటిక్ లింక్ ఇచ్చారు. అలాగే అలా వారి స్నేహ అతని స్నేహితులు ఎవరైతే ఉన్నారో వారు కూడా వారి వారి స్నేహితులకు లింక్ ఇచ్చారు. ఇలా ఆరు నెలలు గడిచింది, తను మరణించాడు. అతను మరణించాడు కానీ అతను మరణించిన తర్వాత కూడా అతను వదిలి వెళ్ళిన చెడు మాత్రం నేడు అనేక లక్షల మందిలో వ్యాప్తి చెందుతూనే ఉంది. ఇది తెలుసుకున్న కుటుంబ సభ్యులు ఆ సంస్థను సంప్రదించి ఎలాగైనా మీరు దీన్ని ఆపాలి అంటే దానికి ఆ సంస్థ ఇచ్చిన ఒక సమాధానం ఏమిటి తెలుసా? సారీ సార్, ఇది అతనికి మాకును మధ్య అగ్రిమెంట్, దీన్ని మేము క్యాన్సిల్ చేయలేం. ఒకవేళ క్యాన్సలే చేయాలంటే దానికి సంబంధించిన పాస్వర్డ్ని తీసుకొచ్చినట్లయితే మేము క్యాన్సల్ చేయగలమన్నారు. చూడండి, ఒక వ్యక్తి చేసిన యొక్క తప్పుని పూర్తి కుటుంబం కలిసి రూపుమాపాలనుకున్నా అది సాధ్యం కావడం లేదు. ప్రేక్షక మహాశయులారా, మనం మన యొక్క వెబ్సైట్లలో కానీ, బ్లాగర్లలో కానీ, ఫేస్బుక్, ట్విట్టర్ యొక్క వాల్ మీద కానీ ఏ పోస్టులు అయితే చేస్తామో అవి అప్పటి వరకే పరిమితం, మన వరకే పరిమితం అనుకుంటే పొరపాటు. వాటిని ఒకరు కాదు, ఇద్దరు కాదు, వందల మంది కాదు, వేల మంది కాదు, లక్షల మంది అనేది షేర్ చేస్తూనే ఉంటారు. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి మాటను మనం గమనించాల్సి ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, చూడండి, ప్రజల్లో కొందరు మంచికి మార్గాలై ఉంటారు, చెడుని నిర్మూలించేవారై ఉంటారు. మరికొందరు చెడుకి తలుపులై ఉంటారు, మంచిని నాశనం చేసేవారై ఉంటారు. మీరు మాత్రం మంచికి మార్గాలుగా ఉండండి, చెడుకి తలుపులుగా మీరు మారకండి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు హెచ్చరించారు. ప్రేక్షక మహాశయులారా, మనం ఈరోజు గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఇస్లాంకు వ్యతిరేకంగా ప్రింట్ చేయబడుతున్న లేదంటే అంతర్జాల వేదికను వినియోగించి పోస్టులు చేయబడుతున్న యొక్క సమాచారం ఏదైతే ఉందో అది చాలా పెద్ద ఎత్తున ఉంది. మరి మనం మన ధర్మాన్ని సపోర్ట్ చేస్తూ, మన ధర్మం వైపు నుండి మనం డిఫెన్స్ చేస్తూ మనం ఏమాత్రం ప్రయత్నం చేస్తున్నాం, ఏమాత్రం ధ సత్యధర్మమైన ఇస్లాం గురించి సరైన సమాచారాన్ని ప్రపంచానికి అందవేసే ప్రయత్నం అనేది మనం చేస్తున్నాం. రేపు అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ పరికరాల్ని మనకు అందుబాటులో తెచ్చిన అల్లాహ్ సుబ్హానహు వతఆలా రేపు మనల్ని ప్రశ్నించడా? ఆ దినం రాకముందే మన ఆత్మ సమీక్ష మనం చేసుకొని మనం ఏం చెయ్యాలో, ఏం చేస్తున్నామో, ఏం చేస్తే మనం అల్లాహ్ ప్రసన్నతను పొందుతామో అన్న ఆత్మ సమీక్షతో ముందుకు సాగాలి. ఎందుకంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నాడు, మనుషులు రెండు వర్గాలు, ఫరీకున్ ఫిల్ జన్నతి వ ఫరీకున్ ఫిస్ సయీర్. ఓ వర్గం స్వర్గానికి వెళితే మరో వర్గం నరకం పాలవుతుంది. మనం ఏ మార్గాన్ని అవలంబిస్తామో, ఏ మార్గాన్ని తీసుకెళ్లే యొక్క కర్మల్ని మనం అవలంబిస్తామో మనలో ఎవరికి వారు ఆత్మ సమీక్ష చేసుకోవాలి. మా ఈ కార్యక్రమాన్ని ఇంతసేపు శ్రద్ధగా వీక్షించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. వ ఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి.